ఈరోజు మన వీడియోలో సబ్స్క్రైబర్లు అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం అండి. మీకు కూడా ఎలక్ట్రిక్ వెహికల్ మీద ఎటువంటి డౌట్స్ ఉన్నా #EVKurraduని ఉపయోగించి మీ ప్రశ్నను అడగండి. మీ పేరు, మీ ఊరు, మీకు ఎటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ కావాలి, ఏ రేంజ్ కావాలి, ఎంత ప్రైస్లో కావాలి క్లియర్గా మెన్షన్ చేస్తే మీ కామెంట్ కూడా సెలెక్ట్ చేస్తాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. మొదటి కామెంట్ బాలు క్రిష్ గారు పెట్టారు. ఒరే, నీ వ్యూస్ కోసం 200 కిలోమీటర్ రేంజ్ 55,000 రూపాయలని పెట్టావు, సిగ్గు ఉండాలి డాష్. ఇంచుమించుగా అలాంటి కామెంటే గ్యాటర్న్ అనే పర్సన్ కూడా పెట్టారు. 55,000కే 200 కిలోమీటర్లు పెట్టి సొల్లు చెప్పకండి. ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది, నిజంగా ఒక 55,000 రూపాయలకి 200 కిలోమీటర్ల పాసిబిలిటీ అవుతుందా? అసలు పాసిబిలిటీ అవుతుంది. ఇండస్ట్రీ నిజంగా 55,000 రూపాయలకే 200 కిలోమీటర్ రేంజ్లో ఉంటే ఇండస్ట్రీ నెక్స్ట్ లెవెల్లో ఉండేది. సో వాస్తవానికి అసలు ఇంపాసిబుల్, 55,000 రూపాయలకి 200 కిలోమీటర్ రేంజ్ అనేది రాదు. కానీ మనం ఎందుకు పెడతామంటే 55,000కి 200 కిలోమీటర్ రేంజ్ కొత్త ఆడియన్స్కి 55,000 రూపాయలకి 200 కిలోమీటర్ రేంజ్ అంటే కొత్త ఆడియన్స్ మన ఛానల్ చూస్తారని చెప్పి పెడతాం. రెండోది, మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళకి ఖచ్చితంగా 55,000 రూపాయలకి 200 కిలోమీటర్ రేంజ్ రాదని చెప్పి తెలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, మేము 55,000 రూపాయలకే 200 కిలోమీటర్ రేంజ్ అని ఎక్కడ మీ తమ్ములలో పెట్టమండి. 55,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్లు 200 కిలోమీటర్ రేంజ్ అని సపరేట్గా పెడతాం. సో దాన్ని మీరు కలిపి చదువుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, మన వీడియోలో 55,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తున్నారు, ఆ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గానే ఉంది. అలానే 200 కిలోమీటర్ల రేంజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్ కూడా ఉంది. ఇన్ కేస్ మన వీడియోలో 55,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ గురించి పెట్టి 200 కిలోమీటర్ రేంజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్ గురించి అసలు చెప్పకపోతే మీరు క్వశ్చన్ చేయొచ్చు. వాస్తవానికి ఇదేంటంటే, ఆ మాత్రం మనం డిజిటల్ మార్కెటింగ్ కొన్ని స్కిల్స్ కూడా యూజ్ చేయలేదనుకోండి, మనం ఎక్కువ మందికి రీచ్ అవ్వం. ఇవాళ ఇంతమందికి అవేర్నెస్ జరుగుతుందంటే ఆ మాత్రం క్రియేటివ్ స్పేస్ని మనం తీసుకోగలుగుతున్నాం కాబట్టి ఎక్కువ మందికి రీచ్ అవుతున్నాం. సో మీరు గమనించండి, 55,000 రూపాయలకి 200 కిలోమీటర్ రేంజ్ పర్స్పెక్టివ్ అనేది మీరు కొత్తగా చూస్తే మాత్రం అది పాసిబిలిటీ అవ్వదు. సో 200 కిలోమీటర్ రేంజ్ ఇచ్చే వేరియంట్ గురించి మాత్రం మన ఛానల్లో అయితే చెప్పడం జరిగింది. తర్వాత ప్రశ్న పూర్ణ చంద్ర గారు అడుగుతున్నారు, 200 కిలోమీటర్ల వెహికల్కి 55,000 రూపాయలకని ట్యాగ్ పెట్టి వీడియోలో 65 కిలోమీటర్లు అంటున్నారు, what is this? దానికి రిప్లైగా రమేష్ మల్లా గారు, this is Bulbul business, ఇది మన సబ్స్క్రైబర్స్ని వీడియో చూడడానికి చేసే ట్రిక్ అని పెట్టారు. ఫస్ట్ ప్రశ్నకి సమాధానం ఇందాక మీకు చెప్పిన ఆన్సర్ మీకు అప్లికబుల్ అవుతుందండి. బట్ మీరు ఇంకొక దానికి రిప్లైగా ఏమని పెట్టారంటే, మన సబ్స్క్రైబర్స్కి రీచ్ అవ్వడం కోసం పెడుతున్నాం అని చెప్పి. అది వాస్తవం కాదండి. నిజంగా సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యే పాయింట్లోనే అయితే కనుక మనకి ఉన్న సబ్స్క్రైబర్లు చూసుకున్నట్లయితే 1,20,000 పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ వీడియోస్ వ్యూస్ చూసుకున్నట్లయితే 15,000 వరకు మాత్రమే వచ్చింది. నిజంగా ఇంకో 1,00,000 మంది కూడా రీచ్ అవ్వాలి కదా. సో ఇక్కడ మా కాన్సెప్ట్ రీచ్ అనేది కాదు, మీకు మరొకసారి చెప్తున్నాం. కొత్తగా పెట్రోల్ ఆడియన్స్ ఎవరైనా కొత్తగా తెలియని వాళ్ళు 55,000 రూపాయలకి స్కూటర్ అంటే కనుక వాళ్ళు చూస్తారు. ఆ ఎలక్ట్రిక్ వెహికల్ గురించి ఎక్కువ మంది తెలుస్తుంది, ఆ పొల్యూషన్ తగ్గించొచ్చిన పాయింట్లో చెప్తుంది ప్రయత్నమే తప్పిస్తే మనం ఇప్పుడు సబ్స్క్రైబర్స్కి వస్తాం కాదు. సబ్స్క్రైబర్స్ ఇంకా తెలివైన వాళ్ళు, మన ఛానల్స్ రెగ్యులర్గా చూసిన వాళ్ళు తెలుస్తుంది 55,000 రూపాయలకి ఏ స్కూటర్ వస్తుంది, ఎంత రేంజ్ వస్తుందని చెప్పి. తర్వాత ప్రశ్న తెలుగు జాతి గళం, గుంటూరులో వేద మోటార్స్ వాళ్ళు 2023 నుండి లిథియం అయన్ బ్యాటరీతో 54,000 రూపాయలకే ఇస్తున్నారు. ఫస్ట్ చాలామంది ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ కొనే ముందు తెలియట్లేదు ఏంటంటే, వాళ్ళు ఇచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్ లిథియం బ్యాటరీ తీస్తున్నారా, గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ తీస్తున్నారా తెలుసుకోవట్లేదు. వెళ్ళాము, స్కూటర్ తీసుకున్నాము, ఆ బ్యాటరీ గురించి తెలుసుకోవట్లేదు. మాకున్న ఐడియా ప్రకారం ఇప్పటివరకు మాకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే వాళ్ళు గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ తీస్తున్నారు ఎలక్ట్రిక్ స్కూటర్స్. మరి లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్స్ ఇస్తున్న సమాచారం అయితే మన దగ్గర లేదండి. సో మీరు ఒకసారి ఏ ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుక్కునే ముందైనా కూడా గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ తో కొనుక్కుంటున్నారా, లెడ్ యాసిడ్ తో కొంటున్నారా, లేకపోతే లిథియం అయాన్ స్కూటరా, లేకపోతే LFP battery pack, titanium battery, ఏ బ్యాటరీ ప్యాక్ అని కొనుక్కున్న తర్వాత దాన్ని డిసైడ్ చేసుకోండి. ఈ క్వశ్చన్ సెలెక్ట్ చేయడానికి కారణం కూడా అదే, మన ఏ బ్యాటరీ ప్యాక్ కెమిస్ట్రీ తెలియకుండా కూడా ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుక్కుంటున్నారో చెక్ చేసుకోండి. తర్వాత ప్రశ్న మహేశ్వరి దుర్గా గారు అడుగుతున్నారు, ఎందుకు దీన్ని ప్రమోట్ చేస్తున్నారు, కొని మేము డొక్కులు ఏం చేసుకోక అర్థం కావట్లేదు, ఎవరు నమ్మొద్దు, ఇటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకోవద్దు. ఫస్ట్ మాకు అర్థం కాదు ఏంటంటే మీరు క్వాంటమ్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ గురించి కామెంట్ పెట్టారా లేదంటే జనరలైజ్డ్గా కామెంట్ పెట్టారా? ఒకవేళ క్వాంటమ్ గురించి పెడితే కనుక మేము ఎలక్ట్రిక్ స్కూటర్ని దాదాపుగా 3 రోజుల పాటు టెస్ట్ చేసి డిఫరెంట్ రోడ్ కండిషన్స్లో టెస్ట్ చేసి దాని తర్వాత పెట్టిన వీడియో ఇది. సో మీరు అసలు ఆ ఇర్రెలవెంట్ కామెంట్ ఇది. లేదు జనరలైజ్డ్గా పెడితే కనుక రోజు కూడా మన అవేర్నెస్గా చెప్తున్నాం, ప్రతి ఎలక్ట్రిక్ స్కూటర్లో కొన్ని ఇష్యూస్ ఉంటాయి, దానికి మీరు ఆ స్కూటర్ని ఎలా చూస్ చేసుకోవాలో రోజు పెట్టే వీడియోస్ అదే. మీలాంటి కస్టమర్స్ కోసమే మనం రోడ్ సైడ్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ లేకపోతే రెస్టారెంట్ అనే కాన్సెప్ట్ కూడా పెట్టి ఎటువంటి ఎలక్ట్రిక్ స్కూటర్ క్వాలిటీస్ అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేసాం. సో ఆ నాలెడ్జ్ మనం ఇచ్చిన తర్వాత ఎటువంటి ఎలక్ట్రిక్ స్కూటర్ గురించి తీసుకోవాలని చెప్పాం. ఇంక ఎంత కూడా ఇంత రియల్ రేంజ్ రివ్యూస్ చేసి దాని తర్వాత డిఫరెంట్ గొతుకుల రోడ్లో కండిషన్ టెస్ట్ చేసి లైటింగ్ కండిషన్ టెస్ట్ చేసిన తర్వాత కూడా మీరు ఇటువంటి కామెంట్లు పెట్టారంటే మేము చేసేదే ఉంటుంది. మీ కస్టమర్స్కి మరింత నాలెడ్జ్ ఇవ్వాలంటే ఇటు చేస్తున్నాం. అలానే మార్కెట్లో లో క్వాలిటీ ఎలక్ట్రిక్ స్కూటర్లు ఉంటాయి, అలానే మంచి క్వాలిటీ స్కూటర్లు కూడా ఉంటాయి. మీరు ఆ క్వాలిటీ స్కూటర్స్ ఏంటో మీరు టెస్ట్ రేట్ చేసి మీ కంఫర్ట్ ఆధారంగా తీసుకోవాలి తప్పిస్తే ఎన్ని వీడియోస్ పెట్టినా కూడా మేము ప్రతి దాంట్లో క్లియర్గా అవేర్నెస్ ఇస్తున్నాము. మేము వీడియోస్ పెట్టడమే కాదు, దాని తర్వాత మీరు ఫైనల్ డెసిషన్ మీరే తీసుకోమని చెప్తున్నాం. ఇన్ కేస్ మీకు ఏమైనా మీరు కొనుక్కున్న ఎలక్ట్రిక్ స్కూటర్లో నిజంగా ఏదైనా సమస్య ఉంటే కనుక మీరు వేరే స్కూటర్ వాడితే దాని గురించి కామెంట్ పెట్టండి, దానికి తగిన రెజల్యూషన్ కూడా మీకు సమాధానం చెప్తాం. వాట్సాప్ నెంబర్ పెట్టండి, యూట్యూబ్లో కాదు. తర్వాత కామెంట్ గణేష్ పాలిశెట్టి గారు పెట్టారు, అన్నయ్య నువ్వు ఈవీ అప్డేట్స్ ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నావు, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు ఫ్యూచర్, గాడ్ బ్లెస్ you. చాలా thanks అండి. కామెంట్ సెలెక్ట్ చేయడానికి కారణం ఏంటంటే మనకి ఇంకా పాజిటివ్ అప్డేట్స్ కూడా వచ్చినాయి, ఇంకా ఇంకా పాజిటివ్ కామెంట్స్ కూడా వస్తాయి. బట్ ఏంటంటే మనం రోజు కూడా ఈవీకి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. కొన్నిసార్లు అన్నిసార్లు కొన్ని ev news అప్డేట్స్ ఇవ్వడం కొన్నిసార్లు లేట్ అవ్వచ్చు, కానీ బట్ ఓవరాల్గా ట్రై చేస్తున్నాము. మా కాన్సెప్ట్ ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం. తర్వాత ప్రశ్న కోటి ఆల్ ఇన్ నన్ అని పెట్టారు, వ్యూస్ కోసం నువ్వు పెట్టిన తమ్నైల్కి వీడియోలో చెప్పే సోదికి ఏమైనా సంబంధం ఉందా చెప్పు. ఫస్ట్ మన తమ్నైల్లో క్లియర్గా ఏమేమి చెప్పామంటే 24,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్, లోపల బీటెక్ విద్యార్థి ఒక 24 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ తయారు చేశారని కాన్సెప్ట్. ఇప్పుడు మేము తమ్నైల్లో బీటెక్ విద్యార్థి పలానా కాలేజీలో చదివిన విద్యార్థి ఇంత పెడితే ఇంత చాటభారతం ఒక తమ్నైల్లో ఎలా సరిపోతుంది? వాస్తవానికి కాన్సెప్ట్ ఏదైతే ఉందో దానికి తమ్నైల్లో చిన్న వరకు పెట్టగలుగుతాం. అందుకనే మనం 24,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ పెట్టాం. సో మీరు ఇర్రెలవెంట్గా ఏమీ అందులో తమ్నైల్ లేదండి. ఇంకోటి మన కింద ఇంకొక ఆయన కూడా రిప్లై ఇచ్చారు, మేము చెప్పిన వీడియోలో అయితే ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో కొన్ని కొన్నిసార్లు కంటెంట్లో ఆ మాత్రం క్రియేటివ్ స్పేస్ అనేది తప్పనిసరిగా క్రియేటర్స్ తీసుకోవాలి. లేదనుకోండి ఇంకా వ్యూస్ ఆ రీచ్ అవ్వాలి కదా, మన కష్టపడి చేసిన కంటెంట్కి. తర్వాత ప్రశ్న సేతుపతి గారు అడుగుతున్నారు, ఏమయ్యా బుద్ధుందా 55,000 రూపాయలకే 300 కిలోమీటర్ రేంజ్ అని హెడ్డింగ్ పెట్టి 85,000 కిలోమీటర్ల రేంజ్ 89,000 రూపాయలు అంటారా? అంతా పచ్చి మోసం. అయినా ప్రజలు అమాయకులు కాదు. ఎలక్ట్రిక్ స్కూటర్లు ఎంత తక్కువ ధరలో కొనాలని ప్రజలందరికీ బాగా తెలుసు. ఎక్కువ రేట్లు పెట్టి ప్రజలను గుండు కొట్టాలంటే ప్రజలు ఏమారే కాలం పోయింది. ఈ మండేలా లాంటి దళారుల మాటలు ప్రజలు నమ్మే కాలం కాదు. న్యాయమైన రేట్లకు అమ్మండి. ఎక్కువ ధరలు పెడితే మీ షోరూమ్లుగానే మిగిలిపోతాయి, తుప్పు పట్టిపోతాయి. వెంకటేష్. ఫస్ట్ మీరు అడిగిన ప్రశ్నకి తమ్నైల్ గురించి మీరు ఆల్రెడీ ఫస్ట్ క్వశ్చన్కి మీకు ఆన్సర్ అదే మీకు అప్లికబుల్ అవుతుందండి. రెండోది, ప్రజలు మోసం చేయొద్దు అని ఏదో పెట్టారు. రోజు మనం ఎన్ని వీడియోస్ పెట్టినా క్లియర్గా ప్రతి వీడియోలో చెప్పేది, మీకు ఎలక్ట్రిక్ స్కూటర్లో మీ ఓన్గా రైడ్ రివ్యూ చేసిన తర్వాత దాని తర్వాత కస్టమర్ రివ్యూస్ చూడండి, సర్వీస్ గురించి ఎంక్వైరీ చేసుకోండి అని ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకోమని చెప్తున్నాం. ఎంతకన్నా మీకు సజెషన్స్ ఇచ్చి మీకు మోటివేట్ చేయడానికి మేము ఎంతకన్నా ఏం చేయగలుగుతాం. రెండోది, ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లు ఎక్కువ రేటుకి అమ్ముతున్నారని చెప్పి పెడుతున్నారు. అందుకోసమే కదా ఇప్పుడు మార్కెట్లో ఏ అందుబాటులో రేట్లో ఉన్న ఎలక్ట్రిక్ స్కూటర్ గురించి మేము ముందు ఉంచుతున్నాం. సో ఆ కాన్సెప్ట్ కూడా మీకు బెనిఫిట్ అయ్యే విధంగా ఎక్కువ షోరూమ్ దగ్గరికి వెళ్ళి చేస్తున్న కంటెంట్ అది. మూడోది, మీరు దళారులు ఏదో అన్నారు. మేము దళారులు కాదండి, షోరూమ్ ఓనర్స్ దళారులు అంటారు వాళ్ళు ఓనర్స్. మనం కేవలం అక్కడికి వెళ్ళి ప్రమోషన్ చేస్తాం అంతే. అక్కడ ఏదైనా పలానా వీడియో వచ్చిందా దాన్ని చెప్తాం, కానీ దళారులు ఇటువంటి మాటలు యాక్చువల్లీ మా సూట్ అవ్వవు. ఇది మేము జస్ట్ యూట్యూబర్స్లో మేము కంటెంట్ క్రియేట్ చేయడం, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ జనాలకి ఇవ్వడం జరుగుతుంది. అలానే ఎక్కువ రేట్లకు అమ్మితే కనుక షోరూమ్లు షోరూమ్గానే మిగిలిపోతాయి అన్నారు, కరెక్టే. అందుకనే మీకు ఆ వీడియోస్ పూర్తిగా చూసారు లేదో నాకు ఐడియా లేదు, కానీ ఎందుకంటే వీళ్ళు భారతదేశంలోనే అత్యంత చవకైన లిథియం అయాన్ ఎలక్ట్రిక్ స్కూటర్ని ఆఫర్ చేస్తున్నారు 55,000 రూపాయలకి. అందుకనే ఆ వీడియో మీకు పెట్టడం జరిగింది. సో వన్స్ మీకు వీడియో పూర్తిగా చూస్తే మీకు ఆ కంటెంట్ ఏంటో మా ఒపీనియన్ ఏంటో మీకు అర్థమవుతుంది. సో మేము నిజంగా ప్రమోషన్ పాయింట్లోనే మేము చేస్తుంటే కనుక జనాలకి ప్రతి వీడియోలో కూడా మీకు నచ్చితేనే ఎటువంటి ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకోండి నా విషయం మీకు చెప్పం కదా. మా ఉద్దేశం వెహికల్ ప్రమోట్ చేయడంతో పాటుగా సరైన వాళ్ళు పెట్టే డబ్బులకి వాల్యూ ఫర్ మనీ తీసుకోవాలని చెప్పి కస్టమర్స్ నిర్ణయం తీసుకునేలాగా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. తర్వాత ప్రశ్న రామారావు గారు అడుగుతున్నారు, EV Kurradu మీరు చెప్పినట్లు తొన్వాల్ వైజాగ్ షోరూంలో రన్ ఈవీ బైక్ బుకింగ్ చేస్తే 3 వీక్స్ అయినా డెలివరీ చేయలేకపోయారు. ఈ తొన్వాల్ శ్రీనివాస్ గారు ఏమి సర్వీస్ ఇవ్వగలరు? మీరు ప్రతి దాన్ని దయచేసి సపోర్ట్ చేయకండి. మీకు చెప్పినట్లు తొన్వాల్ శ్రీనివాస్ గారు యూట్యూబ్లో చెప్పినట్టు చేతల్లో చేయట్లేదు. సో తప్పకుండా అండి, మీరు చెప్పిన రిక్వెస్ట్ ఏదైతే ఉన్నదో వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. నేను చెప్పినట్టు యూట్యూబ్లో కొన్నిసార్లు జరగచ్చు, రియాలిటీలో జరగకపోవచ్చు. మీకు ఏదైనా ఇష్యూ ఉంటే కనుక మన వాట్సాప్ నెంబర్కి అయితే మెన్షన్ చేయండి. మీరు ఏదైతే ఇష్యూ ఫేస్ చేస్తున్నారో ఆ వాట్సాప్ నెంబర్ పెడితే మీకు తగిన రిజల్యూషన్ అనేది మా ఛానల్ ద్వారా జరిగేలాగా చూసుకుంటాం. తర్వాత ప్రశ్న గోపీచంద్ చౌదరి గారు పెట్టారు, ఫైనల్ గా వర్క్ షాప్ బాగుంది, కొన్న వాళ్ళు రిపేర్ అయితే చేయించుకోవచ్చు ఇక్కడ. నెక్స్ట్ ప్రశ్న, అన్ని ప్రాబ్లం వస్తుంటే అసలు ఆ బైక్స్ కొనడం అవసరమా నాయన? రే సొల్లునా, నీ తమ్నైల్ ఏంటి, నువ్వు పెట్టి చెప్పేది ఏంట్రా? సో ఫస్ట్ మీరే చెప్తున్నారు మంచి పెద్ద వర్క్ షాప్ ఉందా దానికి రిపేర్ చేసుకోవచ్చు అని. రెండోది, అన్ని రిపేర్స్ వస్తే ఎలక్ట్రిక్ బైక్ కొనుక్కోవడం ఎందుకని అంటున్నారు. వాళ్ళు మార్కెట్లో పెట్రోల్ బైక్ కానీ ఎలక్ట్రిక్ వెహికల్ కానీ దేనికైనా రిపేర్స్ రావడం అనేది సర్వసాధారణం.
వాళ్ళ యూసేజ్ ప్రకారం కానీ లేకపోతే మన రోడ్ కండిషన్స్ బట్టి కానీ కొన్ని రిపేర్స్ వస్తాయి. ఇప్పుడు రిపేర్స్ వచ్చిన తర్వాత దాన్ని ఎంత ఫాస్ట్గా రెజల్యూషన్ చేస్తున్నారు అనేది ముఖ్యం. సో దాని ప్రకారంగా వీళ్ళు అక్కడ షోరూమ్ మెయింటైన్ చేయడం కానీ, అక్కడ ఎవరైతే దానికి తగ్గట్టుగా వర్క్షాప్ మెయింటైన్ చేసుకుంటే వాళ్ళకి ఫాస్ట్గా రెజల్యూషన్ అవుతుంది. రెండోది, మీకు తమ్నైల్ గురించి అడుగుతున్నారు, మేము అది దానికి కూడా మీకు సేమ్ ప్రీవియస్గా చెప్పిన ఆన్సర్ అప్లికబుల్ అవుతుంది. తర్వాత ప్రశ్న పిల్లా విజయ్ గారు, నువ్వే కదా ఓలా వేస్ట్ అన్నావు కదా బ్రో, నువ్వు సొల్లు వీడియోస్ చేయకు బ్రో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఓలా సంబంధించిన ఎలక్ట్రిక్ వెహికల్ వీడియోస్ ఏదైతే ఉన్నాయో, మనం కేవలం ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన అప్డేట్ చేస్తూ ఉంటాం. ఏదైనా కొత్తగా అప్డేట్ వచ్చినప్పుడు మేము ఓలా కొనుక్కోమని చెప్పలేదు, కొనొద్దని చెప్పలేదు. ఏదైనా ఒక ఓలా గురించి ఏదైనా అప్డేట్ వచ్చిందనుకో దాని గురించి మెన్షన్ చేస్తాం. ఈవెన్ ప్రీవియస్గా కూడా మనం Ola electric scooter గురించి వీడియోస్ చేసినప్పుడు సర్వీస్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పాం. సో అందుకనే మనం ఇవాళ కూడా సర్వీస్ ఇష్యూ వచ్చాయనే చెప్తాం. ఇవాళ వెహికల్ తీసుకోవచ్చా లేదా అనేది మీ ఒపీనియన్, అది కూడా నేను మళ్ళీ చెప్తున్నా. Ola electric scooter ఉందనుకోండి, మీకు ఇష్యూస్ వచ్చినాయి అనుకోండి, మనం ఎవరిని కూడా మీరు ఖచ్చితంగా తీసుకోండి, మోటివేట్ చేసి ఈ బండి తీసేసుకోవాలనే పాయింట్లు ఎప్పుడు మాట్లాడు. సో మనకి ఏదైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా అది ఓలా కానివ్వండి, ఎటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ గురించైనా అప్డేట్ అయితే చెప్తాం. తర్వాత ప్రశ్న సతీష్ ఫోటోగ్రఫీ, బ్రో ఈవీ అంటేనే సొల్లుగా తయారైంది, బయట దేశాల్లో ఈవీ రంగం ఎంతో ముందు ఉంది, కానీ మన దేశంలో ఇంకా ముందు పోదు. నేటి టెక్నాలజీ చూస్తే ఒక మామూలు సైన్స్ స్టూడెంట్ కూడా ప్రోటోటైప్ ఈవీ బైక్స్ తయారు చేస్తున్నాడు, కానీ పెద్ద పెద్ద కంపెనీస్ ఇంకా 2070లో తెస్తామంటున్నారు. అంటే బ్రో ఫస్ట్ అయితే మన ఇతర దేశాలతో పోల్చుకున్నట్లయితే భారతదేశంలో వాస్తవానికి ఎలక్ట్రిక్ వెహికల్ ఇంకా చవక రేట్లుగానే అందుబాటులోకి వచ్చినాయి. సో చాలా మందికి అపోహ ఏంటంటే మన దేశంలో చాలా ఎక్కువ రేట్ అనుకుంటున్నారు, కానీ ఎంత అందుబాటు రేట్లో మన దేశంలో వేరే ఆల్మోస్ట్ 95% ఇతర దేశాలతో పోలిస్తే మన దేశంలోనే చవకగా ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేవి అందుబాటులోకి వస్తున్నాయి. ఇక టెక్నాలజీ పరంగా అప్డేట్స్ అంటున్నా, అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. మన భారతదేశం కూడా పోటీ తగ్గట్టుగానే వస్తున్నాయి. సో మీరు కూడా జస్ట్ మీరే అనండి వేరే వాళ్ళు డెవలప్ చేస్తున్నారని చెప్పి ఒకసారి వాళ్ళని కూడా కనుక్కోండి. ఒక ప్రోటోటైప్ డెవలప్ చేసిన తర్వాత దాన్ని మార్కెటింగ్ చేసి మార్కెట్లో తీసుకొచ్చినప్పుడు ఎంత ప్రైస్ అవుతుందో దాన్ని బట్టి మనకు క్లారిటీ వచ్చేస్తుంది. తర్వాత ప్రశ్న షైక్ గారు అడుగుతున్నారు, అన్ని డాష్ బైక్స్ ఇవి, షార్ట్ సర్క్యూట్ అయితే స్కూటర్ కాలిపోతే ఒక్కడు పట్టించుకోలే, డెలివరీ ఇచ్చేటప్పుడు బాగానే నవ్విస్తారు, హెల్ప్ కోసం పోతే ఒక్కడు పట్టించుకోలే, అవసరమా ఇలాంటి వెహికల్ సర్వీస్? ఫస్ట్ అయితే మీరు ఏ వెహికల్ యూజ్ చేస్తున్నారు, ఏం ఇష్యూ వచ్చిందో క్లియర్గా మీకున్న సమస్య ఏదైతే ఉందో మన వాట్సాప్ నెంబర్కి అయితే తెలియజేయండి. ఖచ్చితంగా మీకు రెజల్యూషన్ వచ్చేలా చూసుకుంటాం. ఇక్కడ మీకు ఏమైనా ఇష్యూ వచ్చిందనుకోండి, అది మనకు తెలిస్తేనే మేము చెప్పగలం, తెలియకుండా దాని గురించి మేము ఫస్ట్ కామెంట్ చేయలేం. కాబట్టి ఇలా యూట్యూబ్లో కాకుండా మీరు మన వాట్సాప్ నెంబర్ కింద ఉంటుంది, దానికైతే క్లియర్గా మెన్షన్ చేయండి, దానికి రెజల్యూషన్ ట్రై చేస్తాం. తర్వాత ప్రశ్న షైర్ దాస్ గారు అడుగుతున్నారు, నీకన్నా పెద్ద డాష్ ఎవరూ లేరు. ఫస్ట్ అసలు మీరు ఆ వీడియోలో ఏం జరిగిందో, మేము ఏం తప్పుగా అక్కడ ప్రజెంట్ చేసామో మాకైతే మీరు ఒకసారి చెప్పండి. దాంట్లో ఇన్ఫర్మేషన్ ఏమైనా రాంగ్ ఉంటే కనుక మరి మీరు ఏ పాయింట్లో దాని గురించి అన్నారంటే మా ప్రజెంటేషన్ పాయింట్లో అన్నారా, లేకపోతే ఆ అప్డేట్ పరంగా కంటెంట్లో ఏమైనా తప్పు ఉందా, దాని గురించి చెప్తే మేము ప్రయత్నిస్తాం. అది మీరు వాట్సాప్లో పంపిస్తే చెప్తామండి.
తెలియకుండా నేను కూడా దీని గురించి స్పందించలేను. తర్వాత ప్రశ్న సాయి హరీష్ గారు అడుగుతున్నారు, currently there are concerns regarding the reliability and support of electric vehicles, particularly with respect to the company Ola. While there may be a prominent player in the industry, their ability to provide adequate customer support has been called into question. As a result, it may be prudent to carefully consider the potential risk and limitations before making a significant financial investment in an EV. So మీరు చెప్తుంది Ola ఎలక్ట్రిక్ సంబంధించి వెహికల్ పర్చేస్ చేసేటప్పుడు కొన్ని లోపాలు ఉన్నాయని కొన్ని కామెంట్ పెట్టారు. సో మీకు కూడా కొంచెం టెక్నికల్గా నాలెడ్జ్ ఉన్నట్టుగా తెలుస్తుంది మీరు చెప్పిన కామెంట్ బట్టి. ఇన్ కేస్ మీ నాలెడ్జ్ని మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే మన వాట్సాప్ నెంబర్ అయితే మీ డీటెయిల్స్ క్లియర్గా మన వాట్సాప్ నెంబర్ పంపించండి, మీతో ఒక ఎక్స్పర్ట్ టాక్ లాగా ప్లాన్ చేద్దాం. తర్వాత ప్రశ్న మహేశ్వరి దుర్గా గారు అడుగుతున్నారు, ప్రతి బండి మీరు కొని తిరిగాక ప్రమోట్ చేయండి ముందు. ఈ బండి రేట్లు అనేది ఒక 5,000 10,000 రూపాయలు కాదండి, వెంటనే వెళ్ళి కొనేసుకోవడానికి మీకు తెలుసు మార్కెట్లో ఈ బండి రేట్లు ఎలా ఉన్నాయో. రెండోది, మీరు కొన్న తర్వాతే బండి కొన్న తర్వాత ప్రమోట్ చేయమని అడుగుతున్నారు. ఇన్ కేస్ మనం కొనడానికి నా దగ్గర డబ్బులు వచ్చినాయి అన్నీ చూసుకుని కొనే లోపల ఒక 6 నెలలు 8 నెలలు అయిపోయింది. ఈ లోపల మేము దాని గురించి చెప్పకుండా ఉన్నాం అనుకోండి, ఈ లోపల చాలా మంది కస్టమర్లు సఫర్ అవుతాయి, దానికి మనం ఏం చేయగలుగుతాం? అందుకనే మా వరకు అందుబాటులో ఉన్నంత వరకు బండి రివ్యూ అవకాశం వస్తే దాన్ని రివ్యూ చేస్తాము. అన్ని రకాలుగా different different ride condition test చేసి కంప్లీట్గా ఈ మధ్యన సాధ్యమైనంత వరకు రియల్ రేంజ్ టెస్ట్ కూడా చేస్తున్నాం. దానివల్ల కస్టమర్లకి లాంగ్ డిస్టెన్స్లో ఏమైనా ఇష్యూస్ వస్తున్నాయా, నిజంగా కస్టమర్ కావాలని రేంజ్ కోసం ఎక్కువ చూస్తున్నారు, ఆ రేంజ్ పాయింట్ కూడా కవర్ చేస్తున్నాం. కాబట్టి మా వరకు సాధ్యమైనంత వరకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, మార్కెట్లో చెప్పని ఇన్ఫర్మేషన్ కస్టమర్కి చేరువేయడానికి కోసం ప్రయత్నిస్తున్నాం. మా పాసిబిలిటీస్లో ఉన్నంత వరకు the best అయితే మీకు ఇవ్వగలుగుతున్నాం. తర్వాత ప్రశ్న మహేశ్వరి దుర్గా గారు అడుగుతున్నారు, మీ ప్రమోషన్ డబ్బు కోసం ప్రజల్ని ఎదవలు చేస్తున్నారు, యూట్యూబ్లో వీడియోస్ పెట్టాక మాలాంటి వాళ్ళు నడి రోడ్డు మీద నిలబడి ఉంటున్నారు. ఫస్ట్ అయితే ఎవరైనా సరే యూట్యూబ్కి అనేది ప్రమోషన్స్ తీసుకుంటారండి, ఖచ్చితంగా డబ్బులు కూడా తీసుకుంటాం, ఏమైనా తీసుకోవాల్సిందే. కాకపోతే ఇక్కడ మేము పెట్టిన వీడియోస్ వల్ల ఎవరు ఇబ్బంది పడ్డారు? ఇవాళ మనం ప్రమోషన్ చేసిన ఏదైనా కంటెంట్ చూసుకుంటే పలానా వెహికల్ రివ్యూ చేసిన తర్వాత ఎవరైనా ఫోర్స్ చేసి ఈ బండి వెంటనే తీసేసుకోండి, లేని ఇన్ఫర్మేషన్ మనం చెప్పట్లేదు కదా. ఇవాళ ఏ బండి అయినా ప్రమోట్ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా రైడ్ రివ్యూ చేయండి, మీరు కస్టమర్ సర్వీస్ ఎలా ఉందో గమనించండి, కస్టమర్ రివ్యూస్ చూడండి, సర్వీస్ ఎలా ఉంది, ఎంత క్లియర్గా కస్టమర్లకు చెప్పిన తర్వాత నిర్ణయం మీరు చెప్తున్నాం. ఇక్కడ ఎక్కడ కూడా మనం ప్రమోట్ చేసినంత మాత్రాన్ని వెహికల్ తీసేసుకోవాలనే పాయింట్ ఎక్కడ యూజ్ చేయట్లేదు. రెండోది, ఇక్కడ నడి రోడ్డు మీద నిలబడుతున్న ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు, అసలు మీకేం ఇబ్బంది వచ్చింది దీనివల్ల? ఇవాళ చాలామంది కస్టమర్లు అసలు రివ్యూకి షోరూమ్ వీడియోకి తెలియకుండా ఏ వీడియోకి చూడకుండా ఒక జస్ట్ షోరూమ్ వీడియో చూసేసి అదే బండి అనేసుకుని అదే రివ్యూ అనేసుకుని వెహికల్ కొనేసుకుంటున్నారు. ఫస్ట్ మీరు ఆ క్లియర్గా మీరు పెట్టే 1,00,000 రూపాయల గురించి లేకపోతే 50,000 రూపాయల బండి అయినా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ ఇస్తున్నాం మన ఛానల్. అవన్నీ గమనించిన తర్వాత ఫైనల్ డిసిషన్ తీసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు నిజంగా ఏదైనా ఇష్యూ ఫేస్ చేస్తే మరొకసారి మీకు వాట్సాప్ రూపంలో మన నెంబర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మీరు మీకు ఏమైనా ఇష్యూ ఉంటే దాని కామెంట్ రూపంలో చెప్పండి.
దానికి రెజల్యూషన్ వచ్చేలాగా మేము ప్రయత్నిస్తాం. తర్వాత ప్రశ్న ప్రశాంత్ పోలా గారు అడుగుతున్నారు, అన్ని చైనా బళ్ళు, చైనా స్పేర్ పార్ట్స్, వాటిని సంహవ్ ఇంపోర్ట్ చేసుకుని ఫిట్టింగ్ చేసి జేఎస్ఆర్, కేఎస్ఆర్, ఎంఎస్ఆర్ ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. చైనీస్ సింబల్స్ ఉన్నాయి, అబ్జర్వ్ చేయండి. కావాలంటే సర్వీస్ సెంటర్లో వాళ్ళ టూల్స్ పైన. మీరు చెప్పింది 100% కరెక్ట్ అండి. ఇవాళ మార్కెట్లో మెజారిటీ వెహికల్స్ ఏదైతే ఉన్నాయో ఇంపోర్ట్ చేసుకున్న వెహికల్స్. కానీ ఇవాళ మార్కెట్ ఎంతలాగా వైడ్గా ఎస్టాబ్లిష్ అవుతుందంటే దానికి కారణం అందుబాటులో రేట్లు ఉన్నాయని. సో ఎక్కువ ఇంపోర్ట్ చేసుకున్న వెహికల్స్ వల్లే ఇవాళ మనకు అందుబాటులో స్కూటర్ తెస్తున్నారు. అలానే మీరు జేఎస్ఆర్, కేఎస్ఆర్, ఎంఎస్ఆర్ డిఫరెంట్ పేర్లు పెట్టుకుంటున్నారు, 100% అది కూడా కరెక్టే. ఇంచుమించుగా ఒకటే డిజైన్ లో ఉంటున్నాయి, వేరే వేరే బ్రాండ్స్ అనేవి కనిపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ మీరు గమనించాల్సింది ఆ బండిలో క్వాలిటీ ఉందా లేదా అనేది మీకు మీరుగా ఆ బండి దగ్గరికి వెళ్ళి దాన్ని టెస్ట్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. అదే మీకు చాలాసార్లు చెప్పాము, క్వాలిటీ మెయిన్. మీరు నడిపిన తర్వాత మీకు ఒక డెసిషన్ వస్తుంది, దాన్నే మీరు ఫైనలైజ్ చేసుకోండి. వాళ్ళ మార్కెట్లో ఎన్నైనా స్కూటర్స్ ఉండదు ఒకే డిజైన్తో. మీ సర్వీస్ ప్రకారం మీరు అక్కడికి వెళ్ళి వెహికల్ని ఎంక్వైరీ చేసి దాన్ని రైడ్ చేసిన తర్వాత మీ డెసిషన్ తీసుకుంటారు. తర్వాత ప్రశ్న సత్యనారాయణ మూర్తి గారు, ఈ డబ్బుతో కొత్త స్కూటర్ వస్తుంది, తొక్కలో రివ్యూ, మండేలా రివ్యూ జెన్యున్గా ఉండాలి, లాంగ్ గైడెన్స్ ఇవ్వవద్దు. ఫస్ట్ మీరు చెప్పినట్టుగా ఆ రేటుకి కొత్త స్కూటర్ వస్తుందని చెప్పి ఆ కనిపెట్టిన ఆయన కూడా తెలుసు కదండి. సో వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళు ఆ వెహికల్ సంబంధించిన రెట్రోఫిట్టింగ్ కిట్ అనేది డిజైన్ చేశారు. అది మీరు చేయించుకోవాలా చేయించుకోకూడదని మీ అభిప్రాయం. రెండోది తొక్కలో రివ్యూ అని అంటున్నారు. ఇక్కడ ఫస్ట్ నేను ఆ బండి నేను ఎక్కడ రివ్యూ చేయలేదండి. ఆయన ఆ బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆ ఇన్ఫర్మేషన్ క్వశ్చన్స్ అడిగాను నేను. రెండోది ఆయన పర్ఫార్మెన్స్ గురించి అడిగితే నేను జస్ట్ ఆ బండి నడిపి దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉందో మాత్రమే చెప్పాను. అది రివ్యూ కాదు, జస్ట్ నా పర్ఫార్మెన్స్ వరకు నా అభిప్రాయం చెప్పాను. రెండోది జెన్యూన్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వన్నాను. ఇందులో నేను జెన్యూన్గానే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా. ఆ బండి గురించి ఏమైతే చెప్పారో ఆ ప్రైస్ గురించి కానీ దాని డీటెయిల్స్ గురించి చెప్పాను. రెండోది ఆ సంబంధించిన తొక్కలో ఇన్ఫర్మేషన్ వద్దు ఏదో చెప్పారు. సో ఇక్కడ తొక్కలో ఇన్ఫర్మేషన్ ఏది కాదండి, అందులో ఉన్నదే ఇన్ఫర్మేషన్. అది మీకు ఏ రేంజ్కి ఎంత ప్రైస్ దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా రెట్రోఫిట్టింగ్ సంబంధించి మీకు ఆ ప్రైస్ సెట్ అవుతుందా లేదా మీ వెహికల్ ప్రకారంగా దాన్ని డిసైడ్ అవ్వండి. ఇక్కడ మేము దాన్ని తీసుకెళ్ళి మీకు ఖచ్చితంగా రెట్రోఫిట్టింగ్ చేసుకోండి, మీ వెహికల్ అక్కడే రెట్రోఫిట్టింగ్ చేసుకోవాలి, అలా మీకు రుద్దితే మీరు అనుకోవచ్చు. తర్వాత ప్రశ్న శ్రీహరి గారు, డాష్ ఇద్దరు జనాలను ఎర్రిపప్పలు చేస్తున్నారు. దమ్నేల్ 25,000కి 300 కిలోమీటర్లు ఇచ్చింది, వీడియోలోకి వచ్చేసరికి 1,30,000 చెప్తున్నారు. ఇదే పైసలు పెడితే దీనికన్నా మంచి బండి కొత్తది వస్తుంది, వీడు చెప్పే సొల్లు వినకుండా ఉండడమే మంచిది. ఫస్ట్ మీరు నిజంగా 25,000 రూపాయలకే ఆ 300 కిలోమీటర్ రేంజ్ అనుకుంటే సారీ అండి, నిజంగా అసలు 25,000 రూపాయలకి 300 కిలోమీటర్ల రేంజ్ అనేది సాధ్యం అవదు. సో మరొకసారి చెప్తున్నాం, మీకు నిజంగా ఈ వీడియో మీరు ఎందుకు చూసారంటే ఈ ప్రైస్ వల్ల మీరు చూసారు. ఇలా కొత్త ఆడియన్స్కి వీడియోస్ రికమెండ్ చేయాలంటే అటువంటి కొన్ని ట్రిక్స్ వాడాల్సిందే. సో దాని ప్రకారంగా చూస్తూ ఉంటారు. ఇంకోటి, ఇవాళ యూట్యూబ్లో కూడా మనం 3-4 తమ్నైల్స్ పెట్టే ఒక ఆప్షన్ వస్తుంది. ఆబ్వియస్గా మనం ఆ తమ్నైల్ పెట్టిన తర్వాత ఎక్కువ మంది యూజర్స్కి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది పలానా తమ్నైల్, ఎందుకంటే వాళ్ళు ఇటువంటి తమ్నైల్స్ చూస్తున్నారు. సో డెసిషన్ మాది కూడా కాదు, యూట్యూబే ఫైనల్ డెసిషన్ కూడా తీసుకున్నాం. అంత మాత్రం మేము అటువంటి పదాలు వాడలేదని కాదు, వాడుతున్నాము. రెండోది, ఎక్కువ ఎక్కువ ప్రైస్ పెట్టాలని అని చెప్తున్నారు. నిజంగా ఎక్కువ ప్రైస్ అనిపిస్తే మీరు తీసుకోకండి. ఇక్కడ మా కాన్సెప్ట్ రెట్రోఫిట్టింగ్ చేస్తున్నారని చెప్పే కాన్సెప్ట్, ఇక్కడ ఏదో మోసం చేస్తున్నారని చెప్తున్నారు. మాకు తెలిసినంత వరకు ఆయన రెట్రోఫిట్టింగ్ కిట్లే అమ్ముతున్నారు. అందులో మోసం లాంటిది ఏమైతే మాకే కనిపించలేదు. ఎంత కాస్ట్ అవుతుందో వాళ్ళ కిట్టుబాటు రేట్లు చెప్తున్నారు. మీకు నచ్చితే దాని ప్రకారంగా తీసుకోవచ్చు, లేదంటే తీసుకోకపోవచ్చు, అది మీ ఒపీనియన్. తర్వాత ప్రశ్న ఎంఎస్ రాజేష్ గారు, హీరో ఎలక్ట్రిక్ అక్టోబర్ 2023లో బ్యాటరీ రీప్లేస్మెంట్కి ఇస్తే ఇప్పటి వరకు అంటే 20 జూన్ 2024 వరకు ఇవ్వలేదు. సర్వీస్ సెంటర్ వాళ్ళు నువ్వు ఏమన్నా చేసుకోపో అంటున్నారు. కన్జ్యూమర్ ఫోరంలో కంప్లైంట్ చేద్దాం అనుకుంటున్నాం. ఫ్రమ్ రాజన్న సిరిసిల్ల, తెలంగాణ. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే, ఇటువంటి ఇష్యూస్ ఉంటే కనుక మన వాట్సాప్ నెంబర్కి అయితే మీకు ఉన్న ఇష్యూస్ క్లియర్గా మెన్షన్ చేసి అయితే పెట్టండి, మీకు రెజల్యూషన్ వచ్చేలా చూసుకుంటాం. తర్వాత ప్రశ్న వెంకీ గారు, బిజినెస్ లేకపోతే మేసే కంపెనీలు బోల్డ్ వస్తాయి, జెన్యూన్ మీద విషయాలు తెలియజేయండి. అతిపెద్ద కంపెనీ అయిన హీరో ఎలక్ట్రిక్ మోసపోయారు, జనాలు చిన్న చిన్న కంపెనీలకి ఏముంటాయి, ఏం నిలబడతారు. విశాఖపట్నంలో ఉన్న ఐజీకే ఎలక్ట్రికల్ కంపెనీ మూసివేశారు, ఆ కంపెనీ తప్పుడు రివ్యూ ఇవ్వడం వల్ల మేము మోసపోయాం. దయచేసి జెన్యూన్ రిపోర్ట్ మాత్రం ఇవ్వండి, ఏమైనా అడిగితే మా కామెంట్ ని డిలీట్ చేస్తారు. ఫస్ట్ నిజంగా మేము ఇటువంటి కామెంట్లు డిలీట్ చేసేవాళ్ళం అయితే కనుక ఇటువంటి కామెంట్ మేము సెలెక్ట్ చేయం. మేము ఎప్పుడు కూడా కామెంట్స్ డిలీట్ చేయండి. కొన్నిసార్లు యూట్యూబే ఆ కామెంట్స్ని స్పామ్లోకి వెళ్ళిపోయేలా చేస్తుంది, లేకపోతే యూట్యూబే కామెంట్స్ డిలీట్ చేస్తుంది. సో ఫస్ట్ కామెంట్స్ పరంగా మేము ఎప్పుడు డిలీట్ చేయం. రెండోది, హీరో ఎలక్ట్రిక్ ఇటువంటి కంపెనీలే ఇబ్బందులు పడ్డారు కస్టమర్స్ అన్నారు. 100% హీరో ఎలక్ట్రిక్ వెహికల్స్ యూజ్ చేసిన వాళ్ళు ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. అలానే రెండోది, ఐజీకే కంపెనీ వల్ల ఇష్యూస్ ఫేస్ చేసామని చెప్పారు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఏ కంపెనీ అయినా కూడా అంతో కొంత లాస్ వస్తేనే వాళ్ళు కూడా ఇబ్బందులు పడతారు కదా. డైరెక్ట్గా కంపెనీ వాళ్ళు మూసేద్దాం అని అనుకోరు. అలా అని చెప్పి ఒక కంపెనీ సపోర్ట్ చేస్తున్నట్టు కాదు. బట్ మార్కెట్లో ఎవరు కూడా ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోదామని ఇండస్ట్రీకి రారు. ఏదో ఒక రకంగా సంపాదిద్దామనో లేకపోతే సర్వీస్ చేద్దామనే కాన్సెప్ట్తోనే వస్తారు. మీకు నిజంగా ఐజీకే వల్ల ఏమైనా ఇష్యూ జరిగితే, మీకు వచ్చిన ఇష్యూ అంటే మనకు వాట్సాప్ నెంబర్ పంపించండి, మీకు రెజల్యూషన్ వచ్చేలా చూసుకుంటాం. తర్వాత శేఖర్ గారు అడుగుతున్నారు, హీరో ఎలక్ట్రిక్ అనేది వేరే company, Hero petrol vehicle company కాదు. హీరో పెట్రోల్ వెహికల్ కంపెనీ తీసుకున్న ఈవీ స్కూటర్ వీదా వన్. మీకు కంపెనీలు సరిగ్గా తెలుసుకోండి, ఎవరేం చేస్తారు కొనే ముందు మీరు తెలుసుకోవాలి కదా. ఆ రెండు కంపెనీలు వేరు వేరు అని మాకు తెలుసు బ్రో, కొన్న తర్వాత మోసపోయిన ఈవీ వినియోగదారుల గురించి అన్నారు. తర్వాత హుస్సేన్ గారు కామెంట్ పెట్టారు, వీళ్ళు చెప్పే రేట్కి కొత్త ఓలా వస్తుంది, ఎందుకు చెడ్డ వీడియోస్ పెడుతున్నావు, నీకు ఎంత కమిషన్ వచ్చింది, మా టైం వేస్ట్ చేస్తున్నావు, ఇలాంటి వీడియోస్ పెడితే మీ వీడియోస్ చూడడం మానేస్తారు. నిజంగా మీకు ఆ ప్రైస్కి ఓలా స్కూటరే వస్తే కనుక మీ డెసిషన్ అనేది అది, మీరు ఓలా తీసుకోవచ్చు లేదా ఓలా తీసుకోకపోవచ్చు. రెండోది, ఇది చెత్త వీడియో అయితే కాదు, మీకు రెట్రోఫిట్టింగ్ సంబంధించిన కాన్సెప్ట్ అది. చాలామంది ఉపయోగపడే అవకాశం ఉంటుంది. వాళ్ళ పాత స్కూటర్ని రెట్రోఫిట్టింగ్గా చేసుకోవడానికి కోసం అటువంటి వీడియోలు చూస్తారు. నెక్స్ట్ ఓలా కమిషన్ ఇస్తే ప్రమోషన్ చేస్తున్నాం అని చెప్పి, నిజంగా కమిషన్ ఇస్తే కనుక ఇటువంటి వీడియోస్ పెట్టగలను. మన ప్రీవియస్గా ఓలా సంబంధించిన సర్వీస్ ఇష్యూస్ వచ్చినాయి కాబట్టి ఇష్యూస్ గురించి చెప్తాం. ఎక్కడా కూడా మన అప్డేట్స్ పెట్టడం మన బాధ్యత. దాని తర్వాత ఒక దాంట్లో పాజిటివ్ ఉన్నా చెప్తాము, అలాగే నెగిటివ్ ఉన్నా కూడా చెప్తాం. తర్వాత ప్రశ్న పేరు మెన్షన్ చేయలేదు, బెన్లింగ్ ఆరా గురించి ఈయన వీడియో చూసి నేను స్కూటర్ కొన్నా, ఇప్పుడు కాటా కేసు కావాలి ఆ బండికి. సో మీకు ఏ ఇష్యూ ఉంది అంటే ఆ బండికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం వచ్చింది, ఏ స్పేర్ పార్ట్స్ మీకు ఇబ్బంది వచ్చిందో ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. మేము ట్రై చేస్తాం, మీకు ఆ పర్టికులర్ స్పేర్ పార్ట్ ఎక్కడైనా అందుబాటులో ఉందో దానికి సంబంధించిన సమాధానం చెప్తాం. మీరైతే మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. తర్వాత ప్రశ్న దేవి ప్రసాద్ కొత్తపేట గారు, మీ మాటలు నమ్మి నేను కొన్నా, ఇప్పుడు సొల్లు చెప్తున్నారు. Ola is always useless, you are the first culprits who take the money and promote the vehicles. First అయితే నేను Ola S1 Pro Gen 2 variant ఎప్పుడు కూడా రివ్యూ చేయలేదండి. నేను ఎప్పుడూ ఒక ఆల్మోస్ట్ ఒక 3 years back S1 Pro Gen 1 variant వస్తే దాని గురించి నేను రివ్యూ చెప్పాను. దాని తర్వాత S1 Pro Gen 2 ఎప్పుడు కూడా రివ్యూ చేయలేదు. మరి నేను రివ్యూ చేయకుండా మీరు ఆ బండిని దాన్ని మీరు ఎలా డిసైడ్ చేసి తీసుకున్నారో మీకే తెలియాలి ఆ విషయం. రెండోది, Ola S1 electric scooter సంబంధించిన కల్ప్రిట్స్ మేమే అంటున్నారు. మేమే చేయని దాని గురించి మేము ఎలా కల్ప్రిట్స్ అవుతాం? అలానే Ola electric scooter గురించి అప్డేట్కి రివ్యూకి తేడా తెలుసుకోండి ఫస్ట్. మీరు అప్డేట్స్ని చూసేసి అదే రివ్యూ అనుకుని కొనేసుకున్నారనుకోండి, దానికి మనం ఏం చేయగలుగుతాం? Ola electric scooter సంబంధించిన మీకు డిఫరెంట్ డిఫరెంట్గా రేంజ్ రివ్యూస్ వస్తాయి, లేకపోతే కస్టమర్స్ ఇష్యూస్ ఏమైనా వచ్చినాయి అవి చూసుకోండి. అంతేగాని ఒకటి ఏదో పాజిటివ్ ఉంది కాబట్టి అది మీరు తీసేసుకుని రేపు పొద్దున ఏదైనా ఇష్యూస్ వస్తాయి అంటే ఇష్యూ వచ్చినంత వరకు మనం చెప్పడానికి ఒక ఛానల్ గురించి ఈ ఛానల్ వల్లే తీసేసుకున్నామని చెప్తారు. పాజిటివ్గా ఉన్నంత వరకు ఎవరో సంబంధం ఉండదు. నెగిటివ్ రాగానే ఓకే దీనివల్ల ఇది నెగిటివ్ వచ్చింది, మీరు ఆ రోజు మంచిగా ఉందని చెప్పారని చెప్పేస్తున్నారు. మీరు ఏ రోజైనా గమనించండి, ఆ ప్రైజ్కి వర్త ఆ వెహికల్, లేకపోతే పలానా కొత్త అప్డేట్ వచ్చిందని చెప్తాం తప్పిస్తే ఈ బండిని తీసేసుకోండి అనేది మేము ఎక్కడ మెన్షన్ చేయలేదు. సో మీరు అది గమనించి మీ సైడ్కి డెసిషన్ తీసుకోండి. అలానే మేము ప్రమోట్ చేయని వెహికల్స్ గురించి, మీరు రివ్యూ చేయని వెహికల్స్ గురించి మీరు చెప్పేసి దాన్ని కామెంట్ చెప్పారనుకోండి, దానికి మేము ఇచ్చే సమాధానం ఉంటుంది మీకు. తర్వాత పేరు మెన్షన్ చేయలేదు, నీ యూట్యూబ్ ఛానల్ అండ్ మీరే కదా ఓలా హైప్ చేసి ఇప్పుడు ఫ్రాడ్ అని చెప్తున్నారు. ఫస్ట్ మీరు ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటేనే యూజర్ ఇబ్బంది పడరు కదా, మీరు కూడా ఫ్రాడ్ చేస్తున్నారు. ఫస్ట్ Ola ఎలక్ట్రిక్ స్కూటర్ని హైప్ చేసింది మేము కాదండి, Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళే హైప్ చేసుకున్నారు. రెండోది, మీరు ఇచ్చిన సమాచారం ప్రకారం కంపెనీ వాళ్ళు పెద్ద ఫ్రాడ్ అని చెప్తున్నారు. ఇక్కడ Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఫ్రాడ్ అని మేము ఎక్కడ మెన్షన్ చేయలేదు ఈ వీడియోలో కూడా. Ola ఎలక్ట్రిక్ సంబంధించిన సర్వీస్కి ఇబ్బందులు పడ్డారు కస్టమర్స్ అని మెన్షన్ చేస్తున్నాం. రెండోది, ఈ ఫ్రాడ్ ఇన్ఫర్మేషన్ ఏదో మీరు మెన్షన్ చేస్తున్నారు. Ola ఎలక్ట్రిక్ సంబంధించి సర్వీస్ ఇష్యూ వచ్చిందని చెప్పింది మనమే. ప్రీవియస్గా ఏ కస్టమర్ సంబంధించి స్పేర్ పార్ట్స్ రేట్లు ఎలా ఉన్నాయని మెన్షన్ చేసిన వీడియో చేసింది మనమే. Ola ఎలక్ట్రిక్ సంబంధించిన ఏమైనా అప్డేట్స్ వస్తే చెప్పేది మనమే. మా పాయింట్ మన ఛానల్ ద్వారా Ola ఎలక్ట్రిక్ సంబంధించింది కాబట్టి ఈవీ సంబంధించిన అప్డేట్స్ మనం మెన్షన్ చేస్తూ ఉంటాం. మా ఉద్దేశం ఏంటంటే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్కి మీరు పెట్టే మనీకి అది వాల్యూ ఫర్ మనీ కాదనే కాన్సెప్ట్ మన వీడియో చూస్తాం. మీరు నిజంగా మన ఛానల్లో అన్ని వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతే మీరు కామెంట్ పెట్టరు. తర్వాత ప్రశ్న ఆకుల శ్రీను గారు, మీరు ఓలా స్కూటర్స్ బాగుంటాయని చాలాసార్లు చెప్పినారు. ఏదేమైనా మీరు ఏవైనా ఎలక్ట్రిక్ స్కూటర్స్ మీరు అది బాగుందా లేదా అనే విషయాన్ని ఒక సంవత్సరం వాడిన వెహికల్స్ని రివ్యూ చేయండి. మీరు ఎక్కువగా కనపడిన బండిని అంతా బాగుంది అంటూ ఉంటారు. మేము ఎప్పుడు కూడా Ola electric scooter బాగుందని పదే పదే ఎప్పుడు చెప్పలేదండి. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ అన్ని చూస్తే కనుక Ola ఎలక్ట్రిక్ సంబంధించిన ఇబ్బందులు ఏమైనా వచ్చినా దాని గురించి సర్వీస్ గురించి చెప్తాము. అలానే దానికి సంబంధించిన కొత్త అప్డేట్స్ ఏమైనా మెన్షన్ చేస్తున్నాం. రెండోది, మేము Ola ఎలక్ట్రిక్ స్కూటరే బాగుందని ఎక్కడే చెప్పలేదు. ఏథరో బాగానే ఉంటుంది, టీవీఎస్ బాగానే ఉంటుంది, చేతక్ బాగానే ఉంటుందని చెప్తున్నాం. కానీ మెజారిటీ కస్టమర్లు Ola ఎలక్ట్రిక్ స్కూటర్ని చూస్ చేసుకుంటున్నారు. అది కస్టమర్ ఒపీనియన్. అది మా కాన్సెప్ట్ కూడా అదే. మన ఏదైనా ఒక వీడియో గురించి ఇన్ కేస్ పలానా పాయింట్లో ఒక సెగ్మెంట్లో ఎలక్ట్రిక్ స్కూటర్ బాగుందని చెప్పినా కూడా కస్టమర్ వాళ్ళు పెట్టిన డబ్బులకి కానీ వాళ్ళు పెట్టే మనీకి అది వాల్యూ ఫర్ మనీయా కాదా, వర్తా కాదా అనేది డిసైడ్ తీసుకోమని చెప్పి మన వీడియోస్ పెడుతున్నాం. మేము చెప్పే డెసిషన్ మీ డెసిషన్గా తీసుకోమని ఎక్కడ మెన్షన్ చేయట్లేదు. ఇంకోటి, ఒక సంవత్సరం వాడిన తర్వాత మీరు మెన్షన్ చేయండి అని చెప్తున్నారు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, అది పాసిబిలిటీ అవుతుందా? మీరే ఒక బండి తీసుకుని మాకు సంవత్సరం ఇప్పించండి, ఖచ్చితంగా మేము ట్రై చేస్తాం ఆ సంవత్సరం పాటు వాడిన తర్వాత చెప్పడానికి. కానీ వాళ్ళ బయట ఒక రివ్యూ తీసుకుంటుంటే మ్యాక్సిమం ఒక వారం రోజుల పాటు వెహికల్ ఇవ్వడానికి కష్టం అవుతుంది. సో అది పాసిబిలిటీ అయ్యే అవకాశం లేదు. ఆ సంవత్సరం పాటు వెహికల్ వాడాలి అంటే ఆ వెహికల్ ఎవరు ఇస్తున్నారు మనకి అంత సంవత్సరం యూజ్ చేయడం కోసం? ఈ లోపల మన ఆ సంవత్సరం వరకు పెట్టిన దాని తర్వాత పెట్టాలంటే ఈ లోపల కస్టమర్స్ మన ఇన్ఫర్మేషన్ ఎలా షేర్ చేయగలుగుతాం? ఈ లోపల మన కస్టమర్కి ఇన్ఫర్మేషన్ ఆగిపోద్ది కదా. సో ఇవన్నీ పాసిబిలిటీ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. నెక్స్ట్ స్క్వేర్ అనే పర్సన్, నేను 18,000 కిలోమీటర్లు తిరిగాను, ఇప్పటి వరకు ఒక్క చిన్న సమస్య కూడా రాలేదు నాకు. నీకు ఓలా వాళ్ళు కమిషన్ ఇవ్వలేరు అని అందరికీ తెలుసు, అందుకే మొదటి నుండి ఓలాకి వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నాం. ఫస్ట్ మీరుని ప్రీవియస్ కామెంట్స్కి సమాధానం చెప్పండి. మీరు ఒకసారి మాట్లాడుకోండి. ఎందుకంటే మీరేమో ఓలాకి వ్యతిరేకం అని చెప్తున్నారు, ఇందాకటి వరకు ఏమో ఓలాకి సపోర్ట్ చేస్తున్నాం అని చెప్తున్నారు. ఇంతకీ రెండిట్లో ఏది కరెక్టో మీరిద్దరు ఒకసారి డిసైడ్ చేసుకోండి, ప్రీవియస్ కామెంట్ చేసిన వాళ్ళు మీరు. జోక్స్ అపార్ట్, మనం ఎప్పుడు కూడా Ola ఎలక్ట్రిక్కి మరొకసారి చెప్తున్నాం, వాళ్ళకి సపోర్ట్ గాను లేకపోతే వాళ్ళకి వ్యతిరేకంగా ఎప్పుడు మనం మెన్షన్ చేయలేదండి. మార్కెట్లో Ola ఎలక్ట్రిక్ సంబంధించిన అప్డేట్స్ ఇవ్వడం కానీ ఆ బండి సంబంధించిన వాల్యూ ఫర్ మనీయా కాదా అనే కాన్సెప్ట్స్లో మాట్లాడుతుంది తప్పిస్తే ఎవరికి మన సపోర్ట్గాను ఉండవు, ఆపోజిట్గా ఉండవు. కస్టమర్స్కి మన సపోర్ట్గా ఉంటాం ఎప్పుడైనా వాళ్ళకి ఇష్యూస్ వస్తాయి. రెండోది, మీరు 18,000 తిరిగాను నాకు ఎటువంటి ఇష్యూ రాలేదన్నారు, నిజంగా మంచిదే కదా. ఎవరికైనా మేము మంచిగా ఉండాలని అనుకుంటాం. ఇవాళ ఏ ఎలక్ట్రిక్ వెహికల్ బాగోపోతే మన ఛానల్ రన్ చేస్తాం, బాగుండాలనే కదా ఎవరైనా కోరుకునేది. కానీ ఏదైనా సమస్య వస్తే మాత్రం మనం హైలైట్ చేసి ఇన్ఫార్మ్ చేస్తాం. చివరి ప్రశ్న ఆనందరావు గారు అడుగుతున్నారు, చెత్త బళ్ళు కొనే ముందు చేతక్, టీవీఎస్ ఐక్యూబ్, హీరో వేద కొనుక్కోవడం మంచి నిర్ణయం, కస్టమర్స్ ఆలోచించి కొనుగోలు చేయండి. కృష్ణ చైతన్య ప్రమోట్ మాత్రమే, వ్యూస్ కోసం మాత్రం వీడియోలు చేస్తుంటారు, అవన్నీ పట్టించుకోకుండా బ్రాండెడ్ వెహికల్స్ మాత్రమే కొనుగోలు చేయాలని మనవి. ఫస్ట్ మీరు చెత్త బళ్ళు కాకుండా టీవీఎస్, బజాజ్ లేకపోతే బ్రాండెడ్ వెహికల్స్ కొనుక్కోమని అంటున్నారు. మీరు నాన్ బ్రాండెడ్ వెహికల్ కొనుక్కున్నా, బ్రాండెడ్ వెహికల్ కొనుక్కున్నా అది కస్టమర్స్ చాయిస్. అది మేము ఫస్ట్ నుంచి వీడియోస్ అదే చెప్తున్నాం. రెండోది, కృష్ణ చైతన్య ప్రమోషన్స్ చేస్తారు 100%. మా ఆడియన్స్ కూడా చెప్పండి, మేము మా ఉద్దేశం ప్రమోట్ చేయడం. రెండోది వ్యూస్ రావు, ఖచ్చితంగా వ్యూస్ కోసం వీడియోస్ చేస్తారు ఎవరైనా కూడా. కానీ మా కాన్సెప్ట్ ప్రమోషన్ చేసినంత మాత్రాన ఎవరిని ఫోర్స్ చేసి పలానా బండి కొనుక్కోమని మేము ఎప్పుడూ చెప్పలేదు. ప్రమోషన్ చేసినంత మాత్రాన బాగాలేని బండి మేము ఎప్పుడు బాగుందని చెప్పలేదు. మాకున్నంత వరకు రేంజ్ రివ్యూస్ ఎందుకు చేస్తున్నాం, కస్టమర్స్ బెనిఫిట్ ఉండాలనే కదా, వాళ్ళు మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పే అన్ని రకాల సెగ్మెంట్స్ని కవర్ చేసి వీడియోస్ చేస్తాం. So branded vehicles, unbranded vehicles అది కస్టమర్ చాయిస్. అది ఏ వీడియోస్ చేసినా కూడా ఫైనల్గా మీరు మీ సైడ్ కూడా మీరు ఎంక్వైరీ చేసుకుని మీరు టెస్ట్ రైడ్ చేసుకుని ఎటువంటి వెహికల్ అయినా తీసుకోండి. ఇవి సబ్స్క్రైబర్లు అనే కొన్ని ప్రశ్నలకు సమాధానాలు. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూ మాతో షేర్ అవుతాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ అండ్ ఫామ్ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కంటెంట్ కోసం EV Kurradu channel, reviews కోసం EV Kurradu reviews channel, AI content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.